అందమైన పచ్చని అడవుల మధ్య ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ప్రజలందరూ ఆనందంగా జీవనం గడిపేవారు. ఒకరోజు ఆ గ్రామంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించాడు. అతని రూపం భయంకరంగా ఉండేది. అతడు ఎప్పుడూ చీకటి అయిన తర్వాత ఆ గ్రామంలో రాత్రిళ్ళు తిరిగేవాడు. అతన్ని చూడగానే ఆ గ్రామ ప్రజలందరి వెన్నులో వణుకు పుట్టేది. చాలా భయపడిపోయేవారు. ఒకరోజు ఒక ఇంట్లో అమ్మాయి కనిపించకుండా పోయింది. ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఎక్కడా వెతికినా ఆ అమ్మాయి దొరకలేదు. ఇలా రాత్రి కాగానే ఆ గ్రామంలోని ప్రతి ఇంట్లో ఎవరో ఒక అమ్మాయి కనిపించకుండా పోతుంది. గ్రామస్తులందరూ భయపడిపోసాగారు. అందరూ కలిసి ఆ గ్రామ పెద్ద వద్దకు వెళ్ళారు. కొత్త వ్యక్తి వచ్చినప్పటి నుండి మన గ్రామంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. వాడు ఎవడో, ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు. అప్పటి నుండి ప్రతి ఇంటి అమ్మాయి కనపడకుండా పోతుంది అని చర్చించుకుంటారు. ఇంతలోనే అక్కడికి కాలభైరవ ఆలయ పూజారి అక్కడికి వస్తాడు. ఆ పూజారి ఆ గ్రామ ప్రజలతో ఇలా అంటాడు: వచ్చినవాడు ఒక క్రూర మృగం, పచ్చి మాంసాన్ని తినే నరరూప రాక్షసుడు. వాడి పేరు రుద్రకాళి. అమ్మాయిల తలలు నరికి వాడి రాక్షస దేవుడికి నైవేద్యం పెట్టి మిగతా శరీర భాగాలను వీడు తినేస్తాడు. వీడిని ఎలాగైనా ఆపాలి, లేదంటే ఈ గ్రామంలో ఉన్న అమ్మాయిలందరినీ, ఈ గ్రామాన్ని సర్వనాశనం చేస్తాడు అని ఆ పూజారి అంటాడు. ఆ పూజారి అలా అనగానే ప్రజలంతా భయపడి మీరే ఒక మార్గం చెప్పండి అని అంటారు. అప్పుడు ఆ పూజారి మిగతా అమ్మాయిలను అందరినీ తనతో పంపించమంటాడు. వీరిని ఆ కాలభైరవ ఆలయంలో ఉంచుతాను, అక్కడికి ఆ రాక్షసుడు రాడు అని చెప్తాడు. పూజారి చెప్పినట్టుగానే ఆ గ్రామ ప్రజలు ఆ అమ్మాయిలందరినీ పూజారి వెంట పంపిస్తారు. పూజారి ఆ అమ్మాయిలను తీసుకుని వెళ్తాడు. మరుసటి రోజు కాలభైరవ ఆలయానికి గ్రామస్తులందరూ వెళతారు. ఆ ఆలయంలో ఎవ్వరూ అమ్మాయిలు కనిపించరు. ఆ పూజారి ఒక్కడే ఆ కాలభైరవుడికి పూజలు చేస్తుంటాడు. గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయి మా పిల్లలు ఎక్కడా అని పూజారిని ప్రశ్నిస్తారు. ఆ పూజారి ఆశ్చర్యానికి లోనై ఇక్కడకు ఎవరూ రాలేదని బదులిస్తాడు. మీరే కదా మా పిల్లలందరినీ కాపాడతానని ఈ ఆలయానికి తీసుకొచ్చారు అని ఆ గ్రామ ప్రజలు అంటారు. నేనా? నేను ఈ గుడి ప్రాంగణం దాటి రానేలేదు అని పూజారి అనేసరికి ఆ గ్రామస్తులందరూ ఆశ్చర్యానికి లోనవుతారు. జరిగిన విషయాన్ని గ్రామస్తులు పూజారికి వివరిస్తారు.
అప్పుడు ఆ పూజారి, ఆ కాలభైరవుడే మీ పిల్లల్ని రక్షించాలి అని అనగానే ఆ ఆలయ ప్రాంగణంలో ఒక కుక్క అరుస్తూ ఉంటుంది. అదిగో ఆ కాలభైరవుడే మనకు దారి చూపిస్తాడు, ఆ కాలభైరవుణ్ణి అనుసరిస్తూ వెళ్ళండి, మీ పిల్లలను ఆ దుష్టుడి నుండి కాపాడుకోండి అని ఆ పూజారి బదులిస్తాడు. గ్రామస్తులందరినీ ఆ కుక్క ఆ రుద్రకాళి గుహ వరకు తీసుకువెళ్తుంది. ఆ గుహలో ఆ అమ్మాయిలు కట్టి బంధింపబడి ఉంటారు. ఆ గుహలో పూజలు చేస్తున్న రుద్రకాళిని చూస్తారు గ్రామ ప్రజలు. తీవ్ర కోపోద్రిక్తులై గ్రామ ప్రజలు రుద్రకాళిని అందరూ కలిసి హతమారుస్తారు. వారి పిల్లలను విడిపించుకొని కాలభైరవుడికి నమస్కారం చేస్తారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి, బెల్ గంటను గట్టిగా నొక్కండి. జై హింద్.